హాయ్ అండి, ఇప్పుడు మేము బయటకు వెళ్ళేసి ఇంటికి వెళ్తున్నాం చూడండి. మేము ఇంట్లోకి ఇంత బండి పెట్టంగానే మా పప్పి సౌండ్ చూడండి ఎట్లా వస్తుందో. అమ్మా వీడు బెదిరిస్తున్నాడు, లేకపోతే ఏ అరిచి అరిచి పెడతారు. అమ్మా బాబాయ్, ఏమే సౌండ్ లేదు కదా. అన్న ఉన్నాడన్నా. ఓ అమ్మలే,
నీకు అన్ని ఫోటోలు వస్తాయి. ఫోటోలు కావాలంటే అన్ని ఫోటోలు డౌన్లోడ్ చేసుకో.
ఇలా మా బాబు ఇంటున్నాడు కదా, సౌండ్ లేదు చూడండి. ఆ రోజు చూసి కదా మా ఆయన వచ్చే టైంకి లొల్లి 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 పిచ్చి పిల్లలు. చాలు తిన్నారమ్మా.
ఏ పొట్టి
ఎంతసేపు అయిందమ్మా నేను పోయి? పోతంతా మీ ఎంబటినే ఉంటా. ఎంతసేపు అయింది నేను పోయి? జరా జర్రాగు జర్రాగు, శాంతి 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 హో జాओ, శాంతి హో జాओ. ఇది కక్క చేసి ఇక్కడ చూపి, ఇక్కడ రా, ఇట్లా ఇక్కడ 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 నేను చూపిస్తే ఇక్కడ ఇక్కడ ఇట్రా నువ్వు ఇట్రా.
కక్క చేసినావా? కొన్ని చూపి
అరే వాడు వస్తుండు కదా, ఇక్కడ రా నువ్వు కూడా ఇక్కడ. ఇగో మా Rocky గాడు చూడండి, మేము లేం కదా ఇంట్లో. ఈడన్న టాయిలెట్ ఇది కక్క చేస్తారా? ఇట్లా కక్క చేస్తారా? ఎట్లా వండుకుంటావు ఈడ? ఎట్లా కూర్చుంటావు? కక్క చేసినావా నువ్వు? చేసినావు కదా. స్టిక్ ఏది? స్టిక్ తేవాలనా?
ఎట్లా చూస్తున్నాడు చూడండి.
స్టిక్ ఏది? స్టిక్ కక్క చేసినావుడా?
ఏ వాటర్ పడ్డాయేమో వాడు చేసిండు, ఒక వాటర్ పడ్డాయో.
కక్క చేసినావు కదా, ఆడు పోతున్నాడు. కక్క చేసినావు బే. ఇగో చూడు, ఇగో ఎట్లా వండుకుంటావురా జంగిలి. మళ్ళీ తిట్టొద్దంటారు వాళ్ళు, బుజ్జి బంగారాలు తిట్టొద్దంట. ఈడు చేసేది
ఇది చూడు, ఏమైనా నాతో ఆడతానే చూస్తుంది.
నువ్వు చేసుకో ముందు, నీకు ఏం కావాలో చేసుకో, చేసుకొని నీ దగ్గర పెట్టుకో.
చెప్పు.
నాకు అది నీ దగ్గర రాగానే నాకు తీసుకొచ్చి ఇచ్చేసేయ్.
ఇక ఇప్పుడు వీళ్ళకి ఫుడ్ పెట్టే టైం కూడా అయిందండి. అమ్మ 3 అవుతుందా?
నువ్వు ఏడున్నావు?
మేము కొంచెం బయట పోయేసి వచ్చినాము, టైమే తెలియలేదు చూడండి. ఇక వీళ్ళకి ఫస్ట్ పెట్టినాకనే మేము తింటాం. మా పెద్ద పాప ఏం చేసినావు? నేను ఆచిపోయి వచ్చిన, ఆచిపోయినా ఆచిపోయినా
మైక్ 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 చెప్పు.
బంగారాలు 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 బంగారాలు.
లూచి పాప,
చిన్న పాప ఇది ఏమన్నాలన్నా భయం. బంగారం బంగారం.
లూచి
లూచిగా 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 టింగ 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 టింగ. దా దా దా. ఇది ఆటనే పని చేసింది మొత్తం.
పొడి
కానీ ఆమె నన్ను లోపలికి రమ్మన్నది ఆమె. దా చక్కరి, ఇగో పప్పులు, ఇగో చక్కెర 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 చక్కెర. ఆహా అప్పుడే రమ్మన్నది. చక్కెర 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 చక్కెర. నాయమ్మనే నాయమ్మనే నాయమ్మనే, నా కర్ర బంగారం, నా కర్ర బంగారం. దాయ పప్పి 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 దా. నేను ఇస్తాను. అరే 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 అరే, గుడ్డేలు అమ్మ, మా ఇంట్లో గుడ్డేలు ఆరాటం ఎక్కువ గుడ్డేలు. రా ఇట్రా మరి, ఇట్రా దా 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 మరి రా మరి. జర ఆగు Rocky, ఆమె కాడ పప్పిస్తా. అయ్యా ఆమె సంతోషం.
పోయిందా? పోనీ బయట వర్రేది కూడా చెప్పు.
దీనిదే ఏందమ్మా పైన కూర్చుండబెట్టాలనా? ఎవ్వా దా ఏడ పైన జీపులు గట్ట పట్టుకుంటే పాపం అమ్మ మా అస్కితోనైతే ఇట్లా కూర్చొని కూర్చో అయిపోయేదాకా. ఈ చీపురు పట్టుకుంటే కథం. చిన్న మనము నార్మల్గా ఇంట్లో తిన్న తర్వాత ఊడ్చేస్తాం కదా, ఊడ్చినప్పుడు అయితే చీపురుతో ఊడ్చుకుంటాం కదా, అయిపోయి మళ్ళీ పైన కూర్చుండబెట్టు. ఇది పట్టుకుంటే పైన కూర్చుండబెట్టాలి. అదొకటి నేర్పించినందుకు నాకు డ్యూటీ
అంటే జాడు కొట్టినాక మళ్ళీ ఇల్లు బండలు గిండలు అన్నీ తుడిచేదాకా ఇక పైనే కూర్చుంటుంది.
డ్యూటీ. ఇది
ఇక
అది కాదు, ఇది పట్టుకుంటే మా అస్కి పైన, ఏది పట్టుకుంటే చీపురు గడ్డ పట్టుకుంటే. టైజన్గా నోరు బాగా చేసి
ఇడైతే ఏది లేదు, నెత్తిల మీద ఎక్కువన్నా ఎక్కుతాడు.
ఎక్కుతాడు, ఏం చేయలేము. లాభం ఏముంది అన్న, ముద్దాడొద్దు, ఏం చేయొద్దు వాడిని. కూర్చో పైన కూర్చో నాని. మా ఓన్ ప్లేసు ఈడ, ఇంట్లోకి వెళ్ళి బయట చూసుడు. కూర్చోడు కూర్చో. నేను ఆచిపోయేస్తా ఇప్పుడు ఇక్కడ బుడ్డ పాప వచ్చింది. అమ్మా నేను ఇప్పుడు ఆచిపోయేసి వస్తా, ఇప్పుడే వస్తా, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తా. ఏ నాన్న కొట్లాడొద్దు, నేను ఇప్పుడే వస్తా మమ్మీ. సరే మరి.
ఏ నాడు Rocky నాడు దా Rocky బెల్ట్ ఏది? దా బెల్ట్ వేసుకో నాడు పాపా నాడు.
Rocky ని తీసుకపోతే మా Snoopy కుళ్ళు.
వద్దు, నువ్వేడికి, నువ్వు వద్దు,
మేము ఆచిపోతున్నాం.
నువ్వు వద్దు, నువ్వు వద్దు,
ఏ ఉండనమ్మా, రాకింది పాపం పాపం రాకింది తీసుకోపోదాము.
నువ్వు వద్దు, నువ్వు కూడా వద్దు, నువ్వు కూడా వద్దు,
నువ్వు ఉండు, నువ్వే ఉండమ్మా, నువ్వు కొంచెం ఉండు, పోదాము ఉండని.
వద్దు.
రాకిని తీసుకోపోతా పోని ఉండని. నువ్వు ఉండే, నువ్వు ఉండు, నువ్వు ఉండు.
నాడు ఓన్లీ Rocky ఒక్కడే.
వద్దు నువ్వు వద్దు Snoopy, వద్దు నువ్వు వద్దు. ఏ వద్దమ్మా, ఆగా వద్దు, ఉండు. Rocky పోదాం. Rocky డోర్ కట్టం నిలబడ్డే వద్దని.
ఉండు, నువ్వు వద్దు,
నువ్వు వద్దు, నేను తర్వాత తీసుకోపోతా. దా, నిన్ను తర్వాత
నాడు నువ్వు వద్దు, నువ్వు వద్దు, వద్దు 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 వద్దు.
వద్దు వద్దు.
నాడు ఉండు, నువ్వు ఉండు,
బ్లాక్ ఇట్రా,
జే
ఉండు, నువ్వు ఉండు, వద్దు వద్దు.
బ్లాక్ ఇట్రా, నువ్వు వద్దు.
పోరి పోరి, మీరు పోరి, వద్దు.
బ్లాక్ ఇన్ పట్టుకోరు నాకు వద్దు, ఉండు స్నూపీ, నువ్వు ఉండు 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 ఉండు.
ఏయ్ ఇట్రా స్నూపీ,
వాళ్ళు బయటికి తీసుకోవండి పాపము అని అంటారు.
నువ్వు కూడా పోతావా? ఓ వచ్చిన దాని లెక్క ఎట్లనే పడ్డది.
నువ్వేడికి వస్తావు? నువ్వు కొత్తగా వచ్చినావు ఇలా లూసీ, నువ్వు కొత్తగా వచ్చినావు. వద్దు స్నూపీ.
ఏయ్ స్నూపీ
అయ్యో స్నూపీని పట్టుకోరా, ఎంత లొల్లి పెడుతుందో చూద్దాం.
ఇట్రా, ఇట్రా స్నూపీ, ఇట్రా, ఇట్రా.
నువ్వు తర్వాత
ఏయ్ యాక్టింగ్. ఏయ్ నువ్వు కూడా రా.
బెదిరిస్తే ఆయన మీ బాబు బెదిరిస్తున్నా అంటాను.
పో
Rocky బాయా,
బాయ్. అక్కడ స్నూపింది, అక్కడ స్నూపింది.
Rocky బాయా,
ఉండు లూసీ, ఉండు. ఏ ఉండు, కొద్దిగా ఆగు.
పోరి పోరి పోరి.
బాయ్ అంటారా Rocky అంటే బాయ్.
స్నూపీకి Snoopy Rocky వాళ్ళ వైఫ్ కదా, స్నూపీకి ఎంత కుల్ అయింది.
వద్దు వద్దు
టీపై దియ్యి, టీపై దియ్యి.
వద్దు
ఏ ఉండమ్మా, ఉండు. ఏ ఉండు తల్లి, నువ్వు ఉండు.
వద్దు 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 వద్దు.
ఇట్లా ఒకరిని తీసుకోవా ఇంకరిని తీసుకోకపోతే ఇక మా ఇంట్లో ఈ లొల్లి ఉంటది. ఉండమ్మా ఉండు, ఆగు ఆగు, జరాగు జరాగు.
ఏయ్ లూసీ నువ్వేడికి?
అయ్యో
ఏయ్
నువ్వు బయటకు.
ఇల్లు ఏమొస్తుంది లూసీ?
ఏ లూసీ ఇక్కడ ఇక్కడ చైన్ వేసుకుందా నువ్వు దా.
లూసీ ఇట్రా, ఇట్రా, రైట్ పో.
దా.
ఏయ్ లూసీ ఒగ్గో.
ఏ లూసీ అగ్గో
ఏయ్ రైట్ పోయింది.
బాయ్ బాయ్ Rocky గాడు బాయ్.
డోర్ పెట్టేయి,
Snoopy bye, Rocky bye.
Door పెట్టే మొత్తం తీస్తాయి.
వదిలేరా దాన్ని వదిలే, ఏమంటుందో చూద్దాం.
పోయింది, అయిపోయింది, పోయింది. ఏడికి లేదు.
పోయింది పోయింది. ఇక్కడ్రా ఇక్కడ్రా ఇట్రా.
నాడు నువ్వు ఉన్నాడు ఇక.
పోయింది అది, పోయింది పోయింది పోయిండు Rocky పోయిండు, Rocky పోయిండు.
నాడు నువ్వు నాడు నాడు నువ్వు వచ్చుకున్నాడు. ఎడిగిపోతావు ఇట్రా ఇట్రా Snoopy.
వచ్చేసిండు వచ్చేసిండు. ఎవరు వద్దు, దా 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 వచ్చేసిండు దా. ఇప్పుడు Snoopy తీసుకోపోదామా? Snoopy వస్తావా నువ్వు? వస్తావా? దా దా పోదాం దా. Snoopy దా Snoopy.
అయ్యా రాకీకి హాయిగో Snoopy, రాకీకి హాయ్ అయింది, సూది పిచ్చుకొస్తా.
నిన్న కాక మొన్ననే వచ్చిండు శబరి నుండి. నిన్న కాక మొన్ననే వచ్చిండు.
సూది హాయ్ హాయ్ అయిందా.
ఇంకా వేసుకుంటాడు ఎవ్రీ ఇయర్ వేసుకుంటాడు కదా. అదే.
అదే సరే, బయట ఉన్న సుభద్ర, నేను చేస్తా ఫోన్ మళ్ళీ ఇంటికి వచ్చినాక.
సరేనా?
ఓకే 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 అబ్బా. రామా
పోదామంటే ఎట్లా చేస్తుండు చూడు. ఆగు, ఆగు. తీయు డోర్ తీ, తీరా Rocky డోర్ తీ.
వాడేమో కానీ ఈమె నిలబడ్డది కదా,
ఇగో ఈమె కావాలి ఆమె పట్టు,
వాడిని పట్టుకొని పోదు ఈమె. కుళ్ళు కుళ్ళు మా Snoopy కుళ్ళు ఎక్కువ.
ఆమెను పట్టుకోయ్యను.
ఒక్క నిమిషం, నేను ఛార్జింగ్ పెట్టేసి వస్తాను, హాస్పిటల్ తీసుకుపోయేసి వస్తాను.
అబ్బా
నీకు బెల్లం తీసుకొస్తా, ఐస్ క్రీమ్. ఐకిం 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 దా పో, నువ్వు పో, నువ్వు డోర్ the, door the.
Rocky ఆగు, ఆగు.
అరే డోర్ తీసుకొని వచ్చేస్తుంది Snoopy,
అరే నువ్వు డోర్ పెట్టి ఇక్కడ నుంచి.
మళ్ళీ బయట పోతాన్నాడు కదా. మీకు ఇంకా ఆడికెళ్ళైతే కూడా వద్దు, ఇక్కడ రారా. Rocky ఎక్కడ పోతున్నావు Rocky? Rocky గారికి ఎంత హ్యాపీ ఉందో అందరు అడుగుతున్నారు కదా. ఆగు చేదేదో కూర.
నా బస్ Rocky ice cream.
మా Rocky గానికి జర నిమ్మలమైనట్టుంది. పాపం వాళ్ళేమో బాధపడుతున్నారు. తాళమేసి
ఏం Rocky ఎడు వచ్చినావురా? ఏయ్ Rocky ఆచి వచ్చినావా? ఆచిపోయినావురా? నడు నడు.
ఏమైందమ్మా?
అన్నీ చూడండి ఎట్లా అవి జరుగును. అన్నీ చూడు, ఏడిపోయింది ఇది అని.
ఫుల్ ఫుల్ మా స్నూపీకి అయితే మస్తు కోపము. ఐస్ క్రీమ్, బంగారాలకి ఐస్ క్రీమ్. ఓయమ్మని, ఎంత తింటావు నువ్వు? ఎంత తింటావు?
మూతలు అవి ఆడ పెట్టుకో, అన్నీ మూతలు తీసి జర కూలు అని.
ఏ ఉంటుంది కదా, అస్సలు పెట్టనే పెట్టా. ఇప్పుడు ఈ వెదర్ కూల్ ఉన్నది కాబట్టి చాలా రోజులకే తెచ్చినాం. అందరికీ మళ్ళా 1 1 కూల్ వన్ నాన్న. చల్ల ఉంది, చల్ల చల్ల ఉందమ్మా.
అందరికీ వెనీలానే తెస్తాం, చాక్లెట్ అటువంటి ఏ వేరే ఏం తినయి అవి అయినా చాక్లెట్.
వేరే తినవు మరి. కేక్ కూడా పెట్టాము, చాక్లెట్ ఫ్లేవర్ కేక్ కూడా పెట్టాము.
పో బయట పో, టాయిలెట్ పోయిరా పో Rocky పో.
బయట పోనా, టాయిలెట్ పోనా, పో.
పో.
గుడ్ బాయ్ నాన్న నువ్వు పో. కొంచెము మా రాకీకి టిక్స్ వచ్చినాయండి. అసలు మీకు చెప్పడం మర్చిపోయినా నేను. టిక్స్ అసలు వీళ్ళు బయటికే పోరు. ఎట్లా తెలుసా, మా చెట్లు ఉన్నాయి కదా, పిట్టగూడు అయ్యింది కదా, పోనీలే వాటిది ఎందుకు ఖరాబ్ చేయాలని మేము అనుకున్నాము. ఆ పిట్టలతోని అట్లా ఎట్లా వచ్చినాయో ఏమో, అవి చెట్లల్లో అట్లా ఇట్లా ఉంటాయి, వాటి బాడీ పైన వచ్చినాయో ఏమో, వీళ్ళకు మెల్లగా మెల్లగా స్టార్ట్ అయినాయి. వేరే వాటి ఏమో ముట్టుకొని ఇస్తారు. మా Rocky డేంజర్ అని ఫస్ట్ నుండి మీకు చెప్పినా కదా, వాడు చూపించుకోడు, చెయ్యడు, ఏం లేదు, మేము చూడలేదు. ఈరోజు బాడీ పైన ఉంది కదా అని ఒకటి తీస్తే పాపం బ్లడ్ వచ్చేసింది. మా ఆయన నేను అసలు మస్తు బాధపడ్డాము. ఎంబటనే నేను వాటి మెడికల్ షాప్కి పోయినా, పోయి టిక్స్కి ఏదైతే ఉంటుందో మెడిసిన్ తీసుకొని వచ్చి ఇంకా వాళ్ళకి స్నానం అది చేయించినాకనే అది పెట్టాలంట. అందుకే కొంచెం వాళ్ళు కూడా కూల్ కావడానికి అట్లనే వాళ్ళకి ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చినాం. చూడండి ఏడికి పోయినా ఏడికి పోయినావని వాళ్ళ భాష. ఏ వద్దు ఏమనకు నాన్న, ఆయింది రాకీకి ఆయింది నాన్న, అవును నాన్న, అది చల్ల పోని చల్ల. ఇప్పుడు అది పెట్టుమని అడుగుతున్నాడు వాడు. అదంతా కూల్ ఉంటే మంచిది కాదు కదా అని చెప్పి, అసలే వాతావరణం చల్లటి వాతావరణము, కొద్దిగా అంత కూల్ అంత పోయినాక ఏమైంది Snoopy, ఆమె అలిగింది చూడండి మా స్నూపమ్మ. మా Snoopy చూస్తే అట్లుంటది కానీ చాలా ఉన్నాయి మా Snoopy దగ్గర కథలు. దా మా అమ్మ దా నువ్వు, మనం పోదాం నెక్స్ట్ టైం, మనం పోదాం, పోదామా ఆచి పోదామా మనము, ఇప్పుడు మనం పోదామా, పోదామా, చైన్ వేద్దాం పోదాం.
దామా పోదామా? చైన్ తీసుకో, చైన్
నువ్వు ఉండు డాడీ.
పోదామా? ఓ పుట్టూరుకొచ్చి
ఒకరి నుండి ఒకరు పోటీ, ఒకరి తర్వాత ఒకరు పోటీ, చూసారు కదా. మేము ఉండు నాన్న బయటికి పోదాము అని అంటే ఇగో ఇన్ని ఉంటాయి మా దగ్గర.
ఏ Rocky
మా ఒక్క Rocky గారిని తీసుకొని పోయినాము, అది వానికి ఆ ప్రాబ్లం ఉంది, జర కొంచెం చల్లబడతాడు, జర బాడీ అది మంట మంట ఉందో ఏమో అని జర బయటికి తీసుకుపోయినాం. ఇక ఒక్కరు కాదు ఇంతమంది అలర్ట్. ఇక ఈమె మళ్ళీ ఈమె తయారవుతుంది. పోదామా మమ్మీ, పోదామా, పోదాం. ఓ అబ్బో పోదాం, ఐస్ క్రీమ్ తిన్నాక పోదాం.
దాని బెల్ట్ లేదు.
ఐస్ క్రీమ్ తిన్నాక పోదాం.
దాని విలువ.
దా ఇట్లా ఇట్లా బుడ్డ పాప ఇట్లా.
ఏ ఆగు.
ఆగమ్మా, ఏ ఆగు, పెద్ద తెస్తాను ఆగు.
బ్రూనో నువ్వు తిను. ఈ మొక్కతే అలాగే ఉంటుంది, ఈ రూమ్లోకి రాదు, తినదు.
ఈ ఒక్క ఆమెతోనే మాకు బాధ అవుతుంది. ఈమెకు అన్ని సపరేట్ సపరేట్. ఆమెకు లేదు, పొట్టామెకు లేదు, పొట్టామెకు లేదు.
ఈమె ఏడుంటే అడిగిపోవాలి. ఈమెదో లొల్లి.
ఇగో ఈమె ప్లేస్ ఇదే, ఈమె ఇంట్లోకి వెళ్ళి జరగదు. మళ్ళీ కింద పెట్టాలి, మళ్ళీ మూతికి ఇయ్యొద్దు, కింద పెట్టమని చూపిస్తుంది మంచిగా.
చెప్ చెప్పు.
ఓకేనండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్స్ కూడా చేయండి. కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవ్వరు లైక్ చేయట్లేదండి, లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. మా పప్పీస్ గురించి అన్నా కనీసము మీకు ఎంత ఇష్టం అంటున్నారు, ఎవరు లైక్ చేసుకుంటలేరు, సబ్స్క్రైబ్ అవ్వట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీరు వీడియోస్ చూస్తున్నారు, పర్లేదు, ఈసారి చేసుకోండి అందరూ. పక్కకున్న గంట అయితే ఖచ్చితంగా కొట్టండి, ఎందుకు అని అంటే మీరు గంట కొడితేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మా sharadha talks నుండి మా పప్పీస్ వీడియోస్ అన్నీ మీరు కూడా చూస్తారు, చూసి మాకు మంచి మంచి కమెంట్స్, మంచి మంచి మెసేజ్లు పెడుతుంటారు. ఓకేనా, బాయ్. అందరు మంచి మెసేజ్, అసలు మాకు తెలియని కూడా ఒక్కొక్కరు చెప్తున్నారండి, చాలా అంటే చాలా thanks. అట్లా ఏమన్నా ఉంటే కూడా వాటి గురించి మాకు కొంచెం చెప్పండి, ఓకేనా. ఇంకా ఏమన్నా సజెషన్స్ ఉంటే కూడా మేము కూడా తెలుసుకుంటాం కదా. ఈరోజు మాకు కొంచెం బాధ అనిపించింది, నేను అదే అంటున్నా, ఒక 2 డేస్ నుండి మా Rocky డల్ ఉన్నాడు, డల్ డల్ అని. ఈరోజు ఎందుకబ్బా అని చెప్పి చెక్ చేసి చూస్తే వాని బాడీకి పాపం చాలా అయిపోయింది. అందుకే పోయి ఇమ్మీడియట్లీ చూడంగానే మేము వెళ్ళేసినాము. వాళ్ళది మెడికల్ షాప్కి వెళ్ళినాను, పెట్స్ మెడికల్ షాప్కి వెళ్ళి వాడికి ఏదైతే కావాలో ఆ మెడిసిన్ తీసుకొని, ఇంతకు ముందుకు కొన్ని ఇయర్స్ బ్యాక్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు అది పెట్టేసేస్తే ఓకే క్యూర్ అయిపోతాయి. ఇప్పుడు కూడా ఏం ప్రాబ్లం ఏం లేదు, అంత హెవీగా అయ్యేదాకా నేను చూసుకోను. అదేదో ఆ పిట్టల గురించి చూసి వాటిని కూడా బాధ అనిపించి ఎలగొట్టలేక మా పప్పీలకు బాధ పెట్టినట్టు అయిపోయింది. నాకు అది కూడా అనుభవం అయింది. అంటే మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చింది అది పిట్ట, ఇక ఏమొద్దు ఏమొద్దు అని చెప్పి మా ఆయనతో నా గూడు అస్సలు కానీయలేదండి. మీరు ఏమన్నా చెప్పండి నాకు, నేను ఆ గూడు పెట్టనీయలేదు, ఎందుకంటే వీళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి అస్సలు వద్దంటే వద్దని చెప్పిన. ఓకేనండి, బాయ్.
తిను తిను బ్రూనో తిను.
పంచప్రాణం. ఇప్పుడు అన్నం తినే జర మా Rocky గానికి జర బాడీ పైన కొద్దిగా మంటలాగా అయింది కదా, కొంచెం కూల్ కూడా అవుతాడని చెప్పి ఇక మేము తీసుకొచ్చినామండి.
ఏ పాప చూసిరా, ఈ ఐస్ క్రీమ్ ఎవరైనా తీసుకోపోతారు అన్నట్టు మనుషులు పిలిస్తే కూడా వాళ్ళకరు.
ఆమె కింద మూల కావాలి, మా బ్లాక్కి లోపల కావాలి, మా లూసీ అక్కడ కావాలి.
ఇది చూడండి, ఆ ప్లేట్ల కింద బయట కూడా పడేసింది. ఇక తిన్నది వెళ్ళిపోతుంది ఇక.
చాలు నాన్న, ఎక్కువ తినొద్దు, ఎక్కువ తింటే మళ్ళీ ఆయ అవుతుంది. చాలు, మళ్ళీ తర్వాత తర్వాత తెచ్చుకుందాం. చాలమ్మా ఈరోజు.